నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. గుంటూరు జిల్లా రాజకీయం రసవత్తరంగా సాగుతోంది, రసకందాయంలో పడిందని చెప్పేసి నేను ఏ ముహూర్తాన్ని చెప్పానో, ఎప్పుడైతే వీడియోలు చేయటం మొదలుపెట్టానో ప్రస్తుతం స్టిల్ అదే పరిస్థితి కొనసాగుతోంది. ఇంకా వైసీపీ రాజకీయం రసకందాయంగా, రసవత్తరంగా, మంచి రంజుగా మారబోతుందని చెప్పేసి ఘంటాపదంగా చెప్పొచ్చు. ఎస్, కాదంటారా? నిన్నగాక మొన్న pemmasani chandrasekhar గెలుపు నల్లేరు మీద నడికి అక్కడ పరిస్థితులు ఇవి అని వీడియో చేసిన తర్వాత నెక్స్ట్ డేనే మరికొన్ని కీలక అప్డేట్లు కూడా వస్తున్నాయి. కేవలం గుంటూరు లోక్సభ మాత్రమే కాదు, గుంటూరు ఉమ్మడి జిల్లాలో దాదాపుగా 5 నియోజకవర్గాల్లో, అంటే పార్లమెంటుతో కలుపుకుంటే 5 నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఈ రకమైనటువంటి గందరగోళమే ఉంది. ఎవరిని అభ్యర్థులుగా పెట్టాలి, ఎవరిని తీయాలి, ఎవరిని ఎక్కడ మార్చాలనేటటువంటి పూర్తి స్థాయి కన్ఫ్యూజన్ వైసీపీలో నెలకొందని చెప్పేసి చాలా స్పష్టంగా తెలుస్తోంది. సో మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు గుంటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పేటటువంటి అంశాలు, నేను చెప్పినటువంటి పాయింట్లు అవునో కాదో, అక్కడ స్థానికంగా ఎలాంటి పరిస్థితి ఉందో లేదో నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా నాతో పంచుకోండి. ఒకవేళ నేను తప్పు చెప్తే కరెక్ట్ చేసుకునే ప్రయత్నం కూడా చేస్తాను. సో నాకు అందినటువంటి సమాచారం ఏంటి, నేను తెలుసుకున్నటువంటి అంశాలు ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఆ రసవత్తరమైన గుంటూరు కారం లాంటి ఆ రాజకీయం ఏంటో చూసేటటువంటి ప్రయత్నం మీరు కూడా చేయండి. అసలు పాయింట్కి వచ్చినట్లయితే నిన్న మొన్నటి వరకు ఏదో ఒక సీటు అర సీట్లో ఏదో కొంత కన్ఫ్యూజన్ ఉంది, కొంత సందిగ్ధం ఉందని చెప్పేసి అనుకున్నారు. కానీ ప్రస్తుతం తెలుస్తున్నటువంటి సమాచారం బట్టి దాదాపుగా 5-6 సెట్లో ఇలాంటి పరిస్థితి ఉందట. అసలు ఏంటా సీట్లను చూసినట్లయితే మంగళగిరి ఒకటి, గుంటూరు పార్లమెంట్ ఒకటి, పొన్నూరు ఒకటి, తెనాలి ఒకటి, సత్తెనపల్లి ఒకటి కనిపిస్తున్నాయి. ఇంకా ఉండొచ్చేమో కానివ్వండి, ప్రస్తుతానికి బయటపడ్డవైతే ఇవి. అసలు గుంటూరు జిల్లాలో ఈ కన్ఫ్యూజన్ కానీ, లేదంటే ఈ యొక్క సందిగ్ధావస్థ కానీ, ఎవరిని మార్చాలి ఎవరిని పెట్టాలనేటటువంటి పరిస్థితులు కానీ మొట్టమొదటిసారిగా పొడచూపినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఇంకేది, అది మంగళగిరి నియోజకవర్గమే. మంగళగిరి నియోజకవర్గం గురించి చెప్పాను కదా, ఏదో ఆళ్ల రామకృష్ణారెడ్డి వచ్చాడు కాబట్టి ఇదంతా కొంత ఏమైనా గందరగోళంగా మారిపోయిందని చెప్పేసి మీరు తేలిగ్గా తీసేసే ప్రయత్నం చేయొచ్చు. అసలు లెక్క ప్రకారం అయితే మంగళగిరి సీన్లో ఆళ్ల రామకృష్ణారెడ్డి లేడు, ఇప్పటికైతే లేడు, రేపు కూడా ఉండేటువంటి అవకాశం లేదని చెప్పేసి అయితే చాలా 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 క్లియర్గా తెలుస్తోంది. మరి ఇక కన్ఫ్యూజన్ దేనికి, మరి ఇక ఇబ్బంది దేనికి అని చెప్పేసి అంటారా? అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులతోనే మంగళగిరిలో నారా లోకేష్ మీద ఎవరిని పోటీ పెట్టాలా అని చెప్పేసి జుట్టు పీక్కుంటుందట. ప్రస్తుతానికైతే గంజి చిరంజీవి అంటున్న సీన్లోకి కాండ్రు కమల కూడా వచ్చారు. నిన్నగాక మన విజయసాయిరెడ్డి కూడా వాళ్ళిద్దరినీ పక్కన పెట్టుకొని వాళ్ళిద్దరితో కలిసి మరీ ప్రెస్ మీట్ అడ్రస్ చేశారు, ఎవరిని తక్కువ చేయకూడదు ఎవరిని ఎక్కువ చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో.
సో ప్రస్తుతానికి గంజి చిరంజీవి పేరు గట్టిగా వినిపిస్తున్నా లాస్ట్ మినిట్లో కాండ్రు కమలకు వెళ్ళిపోతుందో అనేటటువంటి భయం కానీ అనే ఊహాగానం కానీ పైనుంచి కింద వరకు అందరిలోనూ ఉందట. ఎవరిని పెడతారు, వీళ్ళిద్దరే ఉంటారా, లాస్ట్ మినిట్లో ఇంకెవరినన్నా తీసుకొచ్చేది మురుగడ హనుమంతరావు కానివ్వండి, మురుగడ లావణ్య కానివ్వండి, వీళ్ళు ఎవరన్నా సీన్లోకి వస్తారనేటటువంటి భయం అయితే అక్కడ స్థానిక ఉన్నటువంటి నేతల్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో కన్ఫ్యూజన్కి మొదటి కారణం మొదటి నియోజకవర్గం మంగళగిరే. ఆళ్ల రామకృష్ణారెడ్డి వచ్చినా సరే అక్కడ పెద్దగా మారిందేమీ లేదు, మారిపోయింది ఏమీ లేదు. మంగళగిరిలో ఎవరిని పెట్టాలి, ఎవరిని పెడితే బాగుంటుంది అనేటువంటి కన్ఫ్యూజన్ అయితే ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇక దాన్ని దాటుకొని కిందకు వచ్చినట్లయితే ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే, నేను మొన్న కూడా చెప్పినటువంటి, ప్రస్తుతం కూడా చెప్తున్నటువంటి గుంటూరు పార్లమెంటు స్థానం అంబటి రాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటికి ఉమారెడ్డి వెంకటరమణ వరకు వచ్చాగింది. రేపు ఇది ఆళ్ల రామకృష్ణారెడ్డి వరకు వెళుతుందా, అంతకు దాటి ఇంకెవరైనా కొత్త అభ్యర్థి వరకు వెళుతుందా తెలియనటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుందట. అదేంటి ఆల్రెడీ ఉమారెడ్డి వెంకటరమణ ఉన్నారు కదా, ఇన్ఛార్జిగా ప్రకటించేశారు కదా, ఆల్రెడీ ఆయన సీన్లోకి దిగిపోయాడు కదా, ఇంకేంటి కన్ఫ్యూజన్ అని చెప్పేసి చాలామంది భావించవచ్చు. నిన్నగాక మొన్న విజయసాయిరెడ్డి కూడా ఆ గుంటూరు పార్లమెంట్ యొక్క బాధ్యతలు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఉమారెడ్డి వెంకటరమణ గుంటూరుకు వచ్చిన సందర్భంగా ముఖ్య నాయకులందరినీ పరిచయం చేశారట దగ్గరుండి. మరి ఆ పరిచయం తర్వాత ఇప్పటి వరకు ఆయన కంటికి కనిపించలేదని, బుల్లెట్ కూడా దొరకనంత వేగంగా వెళ్ళిపోయారని, మళ్ళీ తిరిగి గుంటూరు మొహం చూడలేదని అయితే స్థానికంగా నేతలు కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే అసలు ఆయనకే ఇష్టం లేదు, ఉమారెడ్డి వెంకటరమణకే ఇష్టం లేదు, నా వల్ల కాదు, నేను చేయలేనని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో, ఒక డైలమాలో కొంత నిరాసక్తతగా కనిపిస్తున్నట్లయితే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈ వార్త అయితే గుప్పుమంటుంది. ఈ నేపథ్యంలోనే దీన్ని కవర్ చేయటం కోసం మరో ప్రయత్నం చేస్తుందట. అక్కడి నుంచి అంటే గుంటూరు పార్లమెంటు దగ్గర నుంచి ఈసారి సీను పొన్నూరుకు మారింది. పొన్నూరులో ఉన్నటువంటి కిలారి రోశయ్యని రంగంలోకి దింపాలా అని చెప్పేసి కూడా అధిష్టానం ఆలోచిస్తుందట. ఏది మధ్యలో ఆళ్ల రామకృష్ణారెడ్డి కనుక ఒప్పుకోకపోతే వెంకటరమణ, ఉమారెడ్డి వెంకటరమణ తాను పోటీ చేయటానికి ఆసక్తిగా లేకపోతే ఆళ్ల రామకృష్ణారెడ్డిని రంగంలో దింపాలి. ఒకవేళ ఆయన కూడా ఒప్పుకోలేదనుకోండి, ఇప్పుడు పొన్నూరుకు రావాలి, పొన్నూరులో ఉన్నటువంటి కిలారి రోశయ్యని తీసుకొచ్చి గుంటూరు పార్లమెంటు స్థానానికి పెట్టాలనేటటువంటి ఆలోచన కూడా అధిష్టానం చేస్తోందట. సో నిన్నగాక మొన్న కూడా కాపు సమన్వయ మీటింగ్లో, కాపు నాయకుల మీటింగ్లో ఉమారెడ్డి వెంకటేశ్వర్లు చాలా క్లియర్గా చెప్పారట, అభ్యర్థి ఎవరనేది కాకుండా మనమందరం కలిసికట్టుగా గెలిపించుకోవాలి మన పార్టీని అని చెప్పేసి తన కొడుకు పేరు, తన అల్లుడైనటువంటి కిలారి రోశయ్య పేరు, ఇద్దరి పేర్లు స్కిప్ చేసి మరి వాళ్ళిద్దరినీ పక్కన పెట్టి మరి మనకు పార్టీయే ముఖ్యం, పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి ఆయన కొన్ని కామెంట్లు చేశాడట. ఓహో, ఇటు కొడుక్కి అల్లుడికి రేపు టికెట్లు దొరకవేమో, సీట్లు దక్కవేమో అని చెప్పేసి గుసగుసలైతే అప్పుడే మొదలయ్యాయి. లేదంటే ఒక పక్క పార్లమెంటుకు పోటీ చేస్తున్న కొడుకుని పేరు చెప్పకుండా, మరో పక్క పొన్నూరుకు పోటీ చేస్తున్నటువంటి స్థానికంగా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అల్లుడి పేరు చెప్పకుండా ఏదో పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి అన్నారంటే దాని వెనక వ్యూహం కానీ దాని వెనక ఉన్నటువంటి ఆలోచన ఇదే అని చెప్పేసి అయితే అనుకోవటం సహజం. సో అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కనుక ఒప్పుకోకపోతే పొన్నూరు నుంచి కిలారు రోసే వెళ్ళిపోయి ఏంటి గుంటూరు పార్లమెంటు పరిధిలో పోటీ చేసే అవకాశం అయితే కనిపిస్తుందట. మరి పొన్నూరుకి ఎవరు పోటీ చేస్తారన్నప్పుడు వెంటనే అక్కడి నుంచి సీను తెనాలికి మారుతుందట. సో మంగళగిరి నుంచి గుంటూరు, గుంటూరు నుంచి పొన్నూరు, పొన్నూరు నుంచి ఇప్పుడు సీను తెనాలికి మారిపోతుందట. తెనాలిలో ఉన్నటువంటి అన్నాబత్తుల శివకుమార్ని అవసరమైతే మీరు పొన్నూరు వెళ్ళి పోటీ చేయడానికి కూడా రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని చెప్పేసి కొన్ని సంకేతాలు, కొన్ని సందేశాలను కూడా అధిష్టానం పంపించినట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అంటే పొన్నూరులో ఒకవేళ కిలారు రోసే గనక గుంటూరు పార్లమెంటుకు వెళ్ళినా, లేదా ఆయన పోటీ చేయని పరిస్థితి ఉన్నా, ఆయనకి టికెట్ దక్కపోయినా ఇక్కడి నుంచి తెనాలి నుంచి శివకుమార్ని తీసుకెళ్లి పొన్నూరులో పోటీ చేయించేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారట. మరి తెనాలికి ఎవరిని పెడతారనేది మాత్రం ఇప్పటి వరకు తేలట్లేదు. ఇక ఇక్కడి వరకు ఒక ఎత్తు అయితే మన తూర్పు ముక్క అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఇంకొక ఛాన్స్ కూడా దక్కబోతోందట. ఆయన ఒకవేళ గుంటూరు పార్లమెంటు పరిధిలో పోటీ చేయడానికి ఇష్టపడకపోయినా, మిగతా చోట్ల పోటీ చేయడానికి ఇష్టపడకపోయినా సత్తెనపల్లి బరిలోకి దించుదామనేటటువంటి ఆలోచన కూడా చేస్తున్నారట. మరి ఇదేం విచిత్రమో తెలియట్లేదు. సత్తెనపల్లికి కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరు పరిశీలనలో ఉందట. సో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబుని ఒకవేళ ఆళ్ల రామకృష్ణారెడ్డిని సత్తెనపల్లిలో పోటీ చేస్తానంటే అంబటి రాంబాబును తీసుకెళ్లి బందరు పార్లమెంటుకు వేయాలనేటటువంటి వ్యూహంలో అధిష్టానం ఉందట. చూడండి ఏ రకంగా మారుతూ మారుతూ వస్తుందో. మంగళగిరిలోనో కాండ్రు కమల, గంజి చిరంజీవ అనేటటువంటి డైలమా. ఇక గుంటూరు పార్లమెంటుకు వచ్చేసరికల్లా అభ్యర్థి వెనకడుగు వేస్తున్నట్లుగా, ఆ ప్లేస్లో ఆళ్ల రామకృష్ణారెడ్డిని పెడదామన్నట్టుగా, ఆళ్ల ఒప్పుకోకపోతే వెంటనే పొన్నూరుకు వచ్చి కిలారు రోసయ్యని తీసుకొచ్చి పార్లమెంటుకు పంపిద్దామన్నట్టుగా ఆలోచన చేస్తున్నారట. ఈ యొక్క నేపథ్యంలో ఒకవేళ కిలారు రోసయ్య కనుక జాక్పాట్ తగిలి పార్లమెంటుకు వెళ్ళేటట్టయితే తెనాలిలో ఉన్నటువంటి శివకుమార్ని తీసుకొచ్చి పొన్నూరులో పెట్టాలనే ఆలోచనట. తెనాలికైతే ప్రస్తుతానికి డిసైడ్ చేయలేదులే, కానీ ఇక ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఏదో సీట్ ఇవ్వాలి కాబట్టి సత్తెనపల్లికి పంపించాలని, సత్తెనపల్లిలో ఉన్నటువంటి అంబటి రాంబాబుని తీసుకొచ్చి బందరు పార్లమెంటుకు వేయాలని, ఇలా రకరకాలుగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వాళ్ళని వీళ్ళకి వీళ్ళని వాళ్ళకి అన్నట్లుగా ఈ మార్పులు చేర్పులు రాజకీయం, ఇన్ని ఊహలు ఊహాగానాలు, ఇన్ని అంచనాలు అయితే ఒక్క గుంటూరులో మాత్రమే కనిపిస్తున్నాయి. గుంటూరు ఉమ్మడి జిల్లాలోనే మనకి వినిపిస్తున్నాయి.
మరి ఈ ఊహలు ఊహాగానాలు రేపటి రోజున ఎంతవరకు నిజమవుతాయి? ఎంతవరకు ఇన్ని మార్పులు చేర్పులు చేసి ఈ రకంగా కన్ఫ్యూజన్ సృష్టించి ఈ రకంగా అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించి మరి ఏ రకంగా వైసీపీ గెలిచి బతికి బట్ట కట్టగలుగుతుందో చూడాల్సిందే. మరి ఈ అంశం మీద నేను చెప్పినటువంటి పాయింట్ల మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? నాకు ఖచ్చితంగా ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.